అంతర్గాం మండలం పెద్దంపేట గ్రామంలోని CPI(ML) New Democracy కార్యాలయంలో ప్రగతిశీల మహిళా సంఘం గ్రామ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. గ్రామ కమిటీ ఉపాధ్యక్షులు కోడిపుంజుల స్వరూప అధ్యక్షతన మహాసభ కరపత్రాలు విడుదల చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య వక్తగా కోడిపుంజుల జ్యోతి, POW జిల్లా అధ్యక్షులు హాజరై మాట్లాడుతూ ఆకాశంలో సగం భూమి మీద సగం అను నినాదంపై పోరాడుతున్న మహిళల పరిస్థితి దారుణంగా ఉందని, దేశంలో మతోన్మాదం పెరిగిపోతుందని, స్త్రీలను మతం పేరుతో కులం పేరుతో ప్రభుత్వాలు అణచివేతకు గురి చేస్తున్నాయని, మహిళల కొరకు నిర్భయ, అభయ, సమత లాంటి ఎన్ని చట్టాలు వచ్చినా మహిళలపైన పసిపాపలపైన అణచివేత అఘాయిత్యాలు ఆగడం లేదన్నారు.
కామ్రేడ్స్, ఈ నెల 28వ తారీఖున గోదావరిఖనిలో ప్రగతిశీల మహిళా సంఘం 7వ మహాసభ జరుగుతుంది. ఈ జిల్లా మహాసభకు పెద్దంపేట నుండి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతా ఉన్నాను. అట్లనే స్త్రీలపైన అణచివేత, దోపిడీ కొనసాగుతుంది. ముఖ్యంగా చిన్న పిల్లలపైన, పసిపిల్లలపైన అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈ మధ్యకాలంలో సుల్తానాబాద్లో ఒక 6 ఏళ్ల పసిపాప పైన బలరాం అనే వ్యక్తి, బీహార్కు చెందినటువంటి వ్యక్తి, మద్యం మత్తులో మద్యం సేవించి అర్ధరాత్రి అమ్మ పక్కకు నిద్రిస్తున్నటువంటి పాపను ఎత్తుకెళ్ళి అత్యంత దారుణంగా అత్యాచారం చేసి చంపేశాడు. ఇది ఒక మానవ మృగం చేసినటువంటి ఘటన. ఇట్లాంటి ఘటనలు జరగకుండా చర్యలు చేపట్టాలని, వారిని కఠినంగా శిక్షించాలని, ఇట్లాంటి దుర్మార్గులకు కఠినమైనటువంటి శిక్షలు అమలు చేయాలని ప్రగతిశీల మహిళా సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మరి రాష్ట్రంలో అంతటా కూడా మైనర్ బాలికలపైన, స్త్రీలపైన, మహిళలపైన లైంగిక వేధింపులు, అత్యాచార హత్యలు జరుగుతున్నాయి. వీటిని ప్రభుత్వం వెంటనే అరికట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.